నాడు బాగున్నారా? నేనైతే బాగున్నానండి. నేనైతే మహాశివరాత్రి రోజున కోటప్పకొండ తిరునాళ్ళకైతే వెళ్ళానండి. అక్కడైతే చూడ్డానికి కోటప్పకొండ అయితే వెలుగుల మధ్యలో చాలా అందంగా కనపడిద్దండి. దూరంగా నుంచి కూడా చాలా బాగా వెలిగిపోతూ ఉండిద్దనమాట కొండ. కొండని చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోవండి. అంత బాగా ఉండిద్దనమాట. కానీ ఇక్కడ జనాలైతే ఇసుకేస్తే రాలనంతమంది ఉంటారు. దర్శనం చేసుకోవడం అయితే చాలా కష్టంగా ఉండిద్దండి కోటప్పకొండలో. ప్రభలైతే చిన్న చిన్న ప్రభల దగ్గర నుంచి పెద్ద ప్రభల వరకు పార్టీ ప్రభలతో సహా చాలా ప్రభలు వస్తాయండి లైటింగేసి. అదైతే కోటప్పకొండ అయితే శివరాత్రి రోజున బాగా వెలిగిపోతూ కనపడిద్దండి. అక్కడక్కడ ప్రభల దగ్గర డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ కూడా పెడతారండి. ఇంకా ఆ డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్‌ని చూస్తా ఎంజాయ్ చేస్తారనమాట జనాలు. రంగుల రాట్నాలు అయన్నీ ఉంటాయండి. సూపర్‌గా ఉండిద్ది కోటప్పకొండ తిరునాళ్ళైతే. కానీ జనాలైతే చాలా మందొస్తారండి. చాలా ఎక్కువ మందొస్తారు. ట్రాఫిక్ కూడా చాలా నిలిచిపోయిద్దనమాట. కానీ తిరునాళ్ళ చూడ్డానికైతే సూపర్‌గా ఉండిద్దండి. మీకు మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ శివయ్య ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. Thank you. Thank you so much. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో మర్చిపోకండి.